Hello friends, welcome to my channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము తర్బూజా షర్బత్ ప్రిపేర్ చేసుకుందాము. ఈ షర్బత్ మనకి కూల్ కూల్గా సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా షర్బత్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక చిన్న గిన్నె తీసుకొని 1.5 టేబుల్ స్పూను సగ్గుబియ్యం వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న సైజ్ సగ్గుబియ్యం తీసేసుకున్నా. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలోకి వాటర్ వేసేసుకొని 2 నుంచి 3 సార్లు నీట్గా వాష్ చేసిన తర్వాత మళ్ళీ వాటర్ వేసేసుకొని 2 గంటల పాటు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నె తీసేసుకొని 1 టేబుల్ స్పూను సబ్జా గింజలు వేసేసుకొని వాటర్ వేసేసి ఒకసారి స్పూన్ తోటి మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ సబ్జా గింజలు కూడా 15 నుంచి 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన హాఫ్ లీటరు చిక్కటి పాలను గిన్నెలోకి వేసేసుకొని మరిగిచ్చేసుకోవాలి. పాలు మరుగుతున్నప్పుడు ఒక చిన్న గిన్నె తీసేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూను కస్టర్డ్ పౌడర్ వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ కస్టర్డ్ పౌడర్ని ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో కావాలనుకుంటే చల్లార్చిన పాలతోటి కూడా కస్టర్డ్ పౌడర్ని మిక్స్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ని మరుగుతున్న పాలలోకి ఒక చేత్తోటి కొంచెం కొంచెంగా వేసేసుకుంటూ ఇంకొక చేత్తోటి పాలని మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను షుగర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని షుగర్ కరిగిన తర్వాత పాలని కలుపుకుంటూ 10 నుంచి 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకోవాలి. మనకు ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందండి, మరి ఎక్కువసేపు మరిగించేసుకుంటే చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకున్న తర్వాత పాలు పూర్తిగా చల్లారిపోయినాక ఒక గంట పాటు నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి 1 కప్పు వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఈ వాటర్ని వేడవనివ్వాలి. వాటర్ వేడైన తర్వాత ఇందాక మనం నానబెట్టేసుకున్న సగ్గు బియ్యాన్ని వేసేసుకొని కలుపుకుంటూ సగ్గు బియ్యము మెత్తబడేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. మనము కలుపుకుంటూనే ఉడికిచ్చేసుకోవాలండి, అలా వదిలేస్తే అడుగంటిపోతుంది. చూడండి, ఈ విధంగా మనకి సగ్గు బియ్యము మంచిగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఇప్పుడు ఈ సగ్గు బియ్యాన్ని కూడా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము తర్బూజాను తీసేసుకొని మధ్యలోకి కట్ చేసేసుకోవాలి. నేను తర్బూజా మొత్తం అయితే వాడట్లేదండి, సగం పీస్ మాత్రమే వాడుతున్నా. ఇప్పుడు ఈ సగం పీసుని తీసి పక్కన పెట్టేసుకొని తర్బూజా మధ్యలో ఉన్న గింజల్ని స్పూన్తో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం స్పూన్తో తీసుకోవడం వల్ల మనకు తర్బూజా గింజలు ఈజీగా వచ్చేస్తాయి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము చాకుతోటి తర్బూజా పైన ఉన్న పొట్టుని మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఒకసారి వాష్ చేసేసుకొని ముందుగా పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ తర్బూజాలని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన తర్బూజాను ముక్కల్లాగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము జ్యూసర్ జార్ తీసేసుకొని ముందుగా కట్ చేసుకున్న తర్బూజా ముక్కలు వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు షుగర్ వేసేసుకొని జ్యూసర్ జార్ పైన మూత పెట్టేసుకొని వాటర్ యాడ్ చేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్బూజా పేస్ట్ని ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం కదా, ఇవైతే పూర్తిగా చల్లారిపోయినాయి. చల్లార్చుకున్న తర్వాత మాత్రమే మనము తర్బూజా పేస్ట్లోకి వేసేసుకోవాలి. ఇలా కస్టర్డ్ మిల్క్ను వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక ఉడికించుకున్న సగ్గు బియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము ఇంతకుముందు నానబెట్టేసుకున్న సబ్జా గింజలు 2 టేబుల్ స్పూన్ల వరకు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్పు తర్బూజా ముక్కల్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేటట్టుగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ విధంగా తర్బూజా ముక్కలు కట్ చేసి వేసుకోవడం వల్ల షర్బత్ తాగేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ షర్బత్ని 4 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని 4 గంటల తర్వాత గ్లాస్లోకి సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఫైనల్గా మనకి తర్బూజా షర్బత్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసిన షర్బత్ని మనం ఈవినింగ్ టైంలో కూల్ కూల్గా తాగితే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. మనం ఏ జ్యూస్ సెంటర్లకు వెళ్ళినా కూడా మనకి ఇలాంటి షర్బత్ అయితే దొరకదండి. చూసారు కదా షర్బత్ ఎలా ప్రిపేర్ చేయాలో. కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి టేస్ట్ చూసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.